Hi friends, welcome to Hema's world. ఇవాళ వీడియోలో సున్నిపిండి ఎలా తయారు చేశాననేది చూపిస్తున్నాను. సున్నిపిండి యూజెస్ చాలా మంచివండి. మనం గూగుల్లో సెర్చ్ చేసినా ఎవరికైనా తెలిసినా మన అమ్మమ్మలు నానమ్మలు ఇదే యూజ్ చేసేవాళ్ళు ఇంతకుముందు. మనం ఇప్పుడు సోప్స్, ఫేస్ వాష్ ఇవన్నీ యూజ్ చేస్తున్నాం, కానీ ఇది ఇది వాడిన తర్వాత చాలా మంచి స్మెల్ వస్తుంది, స్కిన్ బ్రైట్నింగ్ అవుతుంది, చాలా క్లియర్ స్కిన్గా ఉంటుంది. ఇందులో మనం చాలా హర్బ్స్ వేస్తాం కాబట్టి చాలా మంచిది, స్మెల్ కూడా రాదు. దీంట్లో ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పెసలు. ఇది చాలా మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఇందులో పెసలు, పచ్చి పెసలు. తర్వాత మనకు కావాల్సింది శనగబ్యాళ్ళు, ఎర్ర కందిపప్పు. దీన్ని మసూర్ దాల్ అని కూడా అంటారు. ఓన్లీ మసూర్ దాల్ని కూడా గ్రైండ్ చేసి పేస్ట్ చేసుకొని మనం ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ఇంకా రైస్ ఇవి కడిగి ఆరబెట్టుకున్నాను నేను. నాటు గులాబీలు, నేను నాటు గులాబీలు తెచ్చుకుని కడిగి ఇంట్లోనే ఆరబెట్టుకున్నవి, ఎండినవి. నేను బయట ఏవి తీసుకోలేదు. నాకు దొరికేవన్నీ అన్నీ నేనే ఇంట్లో వాష్ చేసుకొని నీడకు ఆరబెట్టుకున్నవి ఇవన్నీ. ఇది తంగేడు పూలు అండి, మాకు ఇక్కడ మంచిగా దొరుకుతాయి తంగేడు పూలు. వాటిని కూడా తెచ్చి వాష్ చేసి ఆరబెట్టుకున్నవి నేను ముందే స్టోర్ చేసి పెట్టుకుని ఉంటాను. వేపాకులు కూడా నాకు ఫ్రెష్ కూడా దొరుకుతాయి, మా ఇంటి పక్కనే ఉంది వేప చెట్టు. ఇలా ఎండబెట్టుకునేవి. ఇది వచ్చేసి స్పినాచ్ ఫ్లవర్స్ అంటారు ఇంగ్లీష్లో. ఇవి మల్లెపూలు లాగా ఉంటాయి, మంచి స్మెల్ కోసం అండి ఇది. చెమట వాసన అవి రా రాకుండా ఉండడానికి. నెక్స్ట్ ఉసిరికాయలు. ఉసిరికాయలు యూస్ చేయడం వల్ల స్కిన్లో బ్రైట్నింగ్ అవుతుంది, స్కిన్ స్మూత్ అవుతుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వైట్ టర్మరిక్ అని అంటారు, గంధ కచోరాలు అని కూడా అంటారు వీటిని. నెక్స్ట్ ఇవి తుంగగడ్డలు. బాడీలో ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉంటే అది రాకుండా ఉండడానికి ఇది మంచిగా యూజ్ అవుతుంది. గంధ కచోరాలు అని అంటారు, సారీ దీన్ని తుంగగడ్డలని అంటారు. ఆయుర్వేదం షాప్లో అన్నీ దొరుకుతాయండి. మీ భావంచాలు. ఇది వజ. దీన్ని మనకు డెలివరీ అయినప్పుడు వీటిని పలగొట్టి పౌడర్ చేసి తలలో కూడా పట్టేస్తారు, మంచిది. నెక్స్ట్ కరక్కాయ, ఇది తానిక్కాయ.
మెంతులు. మెంతులు యూజెస్ మనకు అందరికీ తెలుసు. హెయిర్కి కానీ ఫేస్కి కానీ స్కిన్లో మనకు మంచి గ్లోనెస్ని కూడా ఇస్తుంది. నెక్స్ట్ నారింజ తొక్కలు, ఇవి కూడా నేను ఇంట్లో తెచ్చిపెట్టుకున్నప్పుడు అన్నీ వాష్ చేసుకుని ఎండబెట్టుకున్నవి. నెక్స్ట్ వట్టివేర్లు, ఇది పసుపు, మాని పసుపు, అంబే హల్దీ అని కూడా అంటారు. చాలా మంచిది అది యూజ్ చేయడం వల్ల. ఓన్లీ మనం ఆ పసుపు ఒకటి అంటించుకున్నా కూడా ఫేస్ అనేది చాలా క్లీన్గా క్లియర్గా ఉంటుంది. ఇవన్నీ మనం వెయిట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం ఇప్పుడు చల్లగా ఉంది కాబట్టి అన్నీ కొంచెం నేను గోరువెచ్చగా ఫ్రై చేసుకున్నాను, ఏమీ ఆయిల్ అలాంటివి ఏమీ వేయకుండా. ఇవి మనం మిల్లుకి పట్టించాలి కాబట్టి మిల్లులో పెట్టడానికి కూడా మనకు సగం పిండి వస్తుంది పచ్చిగా ఇస్తే. అందుకే ఫస్ట్ మనం కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. అన్నీ చిన్న మంట మీద పెట్టేసి అన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ పప్పులు మాత్రం ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే ఇవి కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి అన్నీ వే ఫ్రై చేసుకోవాలి మనం. తర్వాత ఉన్న అన్ని ఫ్లవర్స్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేరుగా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కాదు, కొంచెం అందులో ఉన్న తేమ పోయేంత వరకు మాత్రమే. సున్నిపిండి ఎవరికైనా కావాలి అంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తాను, అది ఆర్డర్ చేసుకోండి. లోకల్లో ఉన్న వాళ్ళు నియర్ వాసవి కళ్యాణ మంటపం దగ్గర షాప్ ఉందండి, అక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ఇంకా వేరే ఐటమ్స్ కూడా ఉన్నాయి. నేను ఇంకా ఏమేమి ప్రిపేర్ చేస్తాను అనేది కూడా నెక్స్ట్ వీడియోస్లో పెడతాను. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్నాక మిల్లుకు పట్టించడానికి కొంచెం చల్లారిన తర్వాత మిల్లుకు పట్టించుకోవాలి, చాలా నైస్ పౌడర్ లాగా. నేనైతే చల్లారిన తర్వాత మిల్లుకు పట్టిస్తాను. మిల్లుకు పట్టించిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి. ఇలా నైస్ పౌడర్ చేసుకోవాలి. ఇందులో కొన్ని పొడులు ఉన్నాయి, అది వేసి చూపిస్తున్నాను, అవి కూడా కలుపుతున్నాను. మంజిష్టా పౌడర్ అంటారు దీన్ని. ఇవి వేర్లు కూడా దొరుకుతాయి, అది కట్టెపుల్లలాగా ఉంటాయి మనకు. ఇలా పౌడర్ కూడా దొరుకుతుంది. ముల్తానీ మిట్టి, ముల్తానీ మిట్టి యూజ్ చేయడం వల్ల ఆయిల్ కంట్రోల్ అవుతుంది స్కిన్లో. శాండిల్వుడ్ పౌడర్, మన స్కిన్ అనేది చల్లదనానికి శాండిల్వుడ్ పౌడర్ చాలా మంచిది. ఓన్లీ మనం శాండిల్వుడ్ పౌడర్ని కూడా వాటర్లో కలుపుకొని పేస్ట్ లాగా అంటించుకున్నా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ తులసి పౌడర్, మన దగ్గర ఎండు తులసి ఆకులు ఉన్నా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయిపోయాయి, అందుకని తులసి పౌడర్ వేస్తున్నాను.
ఇన్ని హర్బ్స్ వేసింటాం కాబట్టి చాలా మంచిదండి సున్నిపిండి యూజ్ చేయడం. ఇది చిన్నపిల్లలు, పెద్దలు, మగపిల్లలు అందరూ యూజ్ చేయొచ్చు. స్కిన్లో ఉన్న మన వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఇక్కడ ముక్కు దగ్గర, చిన్ దగ్గర ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా పోతాయి. దీన్ని మనం వీక్లీ టూ టైమ్స్ యూజ్ చేయొచ్చు. ఫేస్ ప్యాక్ లాగా కూడా వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఇది ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి. నేను ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. మీకు కావాలంటే మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. లే చేసుకోలేని వాళ్ళు ఆర్డర్ పెట్టండి. Thank you for watching. Bye.